సీనియర్ నాయకులు అందరినీ కూడా ఈరోజు కరీంనగర్లో సమావేశం అవుదాం. పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో ఆనాడు టీఆర్ఎస్, ఈరోజు బీఆర్ఎస్గా ఉన్న తెలంగాణ ఉద్యమ జెండా ఇరవై ఐదేళ్లు నిండుతున్న ఈ శుభ సందర్భాన మనం కరీంనగర్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున మన వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు తరలి రావడానికి. ఆ విషయం మాట్లాడదాము అని వారు ఈరోజు ఒక సమావేశానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరి సంతోషం ఏమంటే ఈరోజు చాలా కాలంగా కరీంనగర్ జిల్లా పార్టీ కార్యాలయం కూడా మేము వాడకంలోకి తీసుకురాలేదు. ఇవాళ కమలాకర్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి గారు, పట్టణ పార్టీ అధ్యక్షుడు సోదరుడు హరిశంకర్ గారు అందరూ కలిసి ఈరోజు దాన్ని ఫంక్షనల్ కూడా చేసినందుకు వారికి హృదయపూర్వకంగా అభినందనలు. భవిష్యత్తులో ఇక్కడి నుంచే అన్ని కార్యకలాపాలు కూడా పార్టీవి నిర్వహించాలని చెప్పి కూడా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గారికి నా విజ్ఞప్తి. ఈ సంవత్సరం టీఆర్ఎస్ పార్టీకి చాలా కీలకమైన సంవత్సరం కాబోతా ఉన్నది. మాకు ఇరవై నాలుగేళ్ళు నిండి ఇరవై ఐదో ఏట మనం అడుగు పెట్టడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు, మాకు సంబంధించి చిన్న విషయం కాదు. పార్టీ పుట్టిన నాడు ఎన్ని అవమానాలు, ఎన్ని రకాల అనుమానాలు, ఇది మకలో పుట్టింది పుబ్బలో పోతుందని శాపనార్థాలు పెట్టి అసలు ఈ పార్టీ ఉండనే ఉండదని, పదవుల కోసం పెట్టిండ్రని అడ్డమైన మాటలు ఎన్నో ఆనాడు పడాల్సి వచ్చింది పెద్దలు కేసీఆర్ గారు, వారితో నడిచిన సహచరులు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, రెండు తెలుగు రాష్ట్రాల్లో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎన్నో పార్టీలు పుట్టినాయి, అంతే స్థాయిలో మాయమైనాయి. కానీ విజయవంతంగా ఇరవై ఐదు సంవత్సరాల పాటు నిలదొక్కున్న పార్టీలు కేవలం రెండే రెండు. ఒకటి తెలుగువాడి ఆత్మగౌరవ బావుటా ఎగరవేస్తూ ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ ఆ పార్టీ ఆంధ్రాకే పరిమితమైంది, కొత్తగా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్కి పరిమితమైంది. కానీ రెండవ పార్టీ స్వాతంత్రానంతరం మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టి తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ భాషను, తెలంగాణ యాసను, సంస్కృతిని, తెలంగాణ ప్రజల చిరకాల వాంఛను నెరవేర్చి స్వరాష్ట్రాన్ని సాధించి ఆకాశమంత స్థాయికి మన ఆత్మగౌరవాన్ని ఎత్తి చాటిన జెండా గులాబీ జెండా, దాన్ని చాటిన నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ అందుకే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆనాడు ఆవిర్భవించిన పార్టీ ఈరోజు భారత రాష్ట్ర సమితిగా పేరు మారవచ్చు, కానీ జెండా మారలేదు, ఎజెండా మారలేదు, నాయకుడు మారలేదు, గుర్తు కూడా మారలేదు. ప్రజలు ఎవరికి ఈ రోజు కూడా ఈ నిమిషానికి కూడా ఏదైనా పల్లెటూరికి పోయి ఈ గులాబీ జెండా చూపెట్టి ఏ పార్టీ అంటే తెలంగాణ పార్టీ అంటారు తప్ప ఇంకో పేరు రాదు, బీఆర్ఎస్ అనో టీఆర్ఎస్ అనో రాదు. అంతగా తెలంగాణ పార్టీగా, తెలంగాణ ఇంటి పార్టీగా, మన పార్టీగా ఇవాళ ప్రజల గుండెల్లో చిరస్మరణీయమైన చెరగని ఒక ముద్ర వేసుకున్నది టీఆర్ఎస్. అందుకే ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన ఒక క్రమ పద్ధతిలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టుగానే ప్రతి సంవత్సరం వార్షికోత్సవాన్ని ఘనంగా ఏదైతే నిర్వహించుకుంటూ వస్తున్నామో అదే పద్ధతిలో రజతోత్సవ సంబురాన్ని, బీఆర్ఎస్ రజతోత్సవ సంబురాన్ని మరి ఎల్కతుర్తిలో, హుస్నాబాద్ నియోజకవర్గ పరిధిలోని ఎల్కతుర్తిలో వరంగల్ నగరానికి అత్యంత సమీపంలో మనం నిర్వహించుకోబోతా ఉన్నాం. దానికి ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మాకు విపరీతమైన ఒత్తిడి ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా మేమందరం మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం, ఎమ్మెల్యేలు అదేవిధంగా ఇన్ఛార్జీలు. విపరీతమైన ఒత్తిడి ఉంది మా కార్యకర్తల నుంచి. ఎందుకంటే మా సభ్యత్వమే దాదాపు అరవై లక్షల సభ్యత్వం కలిగిన పార్టీ కాబట్టి మేము వస్తామంటే మేము వస్తామని చెప్పి ప్రతి ఊరు నుంచి కూడా విపరీతమైన ఒత్తిడి ఉంది. తప్పకుండా నాకున్న విశ్వాసం, స్పందన చూస్తుంటే, మా ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా వస్తున్న ఒక మద్దతు చూస్తుంటే లక్షలాది మందితో అపురూపంగా మరి సభ నిర్వహిస్తాము అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పటికే పోలీస్ పర్మిషన్ కూడా మార్చ్ ఇరవై ఎనిమిది నాడు అప్లై చేసినాం. మరి ఈరోజు పన్నెండవ తారీఖు, ఇప్పటివరకు పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఇస్తామని చెప్తలేరు, ఇయ్యమని చెప్తలేరు. అందుకే కోర్టుకు కూడా పోయినాం, హైకోర్టుకు కూడా పోయినాం. పోతే హైకోర్టు కూడా ఇరవై ఒకటో తారీఖు వరకు గడువు పెట్టింది. పదిహేడు లోపల సమాధానం చెప్పాలని చెప్పి ప్రభుత్వానికి మరి కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.